హాయ్ అండి, welcome to Harika Yelisetti tailoring and blogs. మనము ఒక సైడ్ కట్ టాప్ కోసం కొన్ని కొలతలని తీసుకున్నాం కదా, బాడీ మీద కొలతలు ఎలా తీయాలనేది చూపించాము. దాన్ని బట్టి ఇప్పుడు క్లాత్ మీద ఎలా అప్లై చేయాలనేది చూసుకుందాం అండి. ఇలా క్లాత్ను వచ్చేసి ఓపెన్స్ ఆపోజిట్గా ఉండాలి, ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. అర్థమైందండి? ఓపెన్స్ ఆపోజిట్గా ఉండాలి, మనకు వ్యతిరేకంగా, ఫోల్డింగ్స్ మన సైడ్ ఉండాలి. అలా క్లాత్ని పెట్టుకున్న తర్వాత ఏవైనా ఎగుడు దిగుడుగా ఉండుంటే పైన వన్ ఇంచు కటింగ్ సరి చేసుకోవాలి. క్లాత్ కొంచెం ఎగుడు దిగుడుగా ఉంది, అందుకోసం అని చేశాను. తర్వాత వచ్చేసి పొడవులండి, టేప్ తీయకుండా పొడవులు మనకి ఆ క్లాత్ మీద పొడవులు ఎంతెంత వచ్చాయో అవన్నీ చూసుకొని పూర్తి పొడవు వచ్చేసి మనకి ఇరవై ఎనిమిది వచ్చిందండి. ఇరవై ఎనిమిది కింద బార్డర్ డిజైన్ వచ్చింది కాబట్టి కింద నుంచి పెట్టేసుకుందాం. ఇరవై ఎనిమిది ఒక అంచు ఒక ఇంచు ఎక్స్ట్రా ఇరవై తొమ్మిది పెట్టుకుందాం. తర్వాత వచ్చేసి ఎక్కడి వరకు అయితే మార్కింగ్ చేసాం అక్కడ నుంచి హాఫ్ లెంత్ పదమూడు వస్తుందండి. హాఫ్ లెంత్ పదమూడు వచ్చింది, దాని ప్రకారం పెట్టేశాను. తర్వాత మనకి ఇందులో ఒకటి వచ్చేసి ఎక్స్ట్రాగా సీటు పొడవు ఒకటి వచ్చిందండి. సీటు పొడవు పంతొమ్మిది ఉంది, సీటు పొడవు పంతొమ్మిది ఉంది. ఇవి చూసిన తర్వాత వచ్చేసి మనకి చంకడౌన్ అని ఒక కొలతను మనం అక్కడ ఏం తీయలేదు, కానీ చంకడౌన్ అని ఒక కొలతను మనం తీసుకోవాలి. అది మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. అది వచ్చేసి షోల్డర్ లూజ్ ఎంత అయితే ఉంటుందో అంత పెట్టుకోవాలి చంకడౌన్. షోల్డర్ లూజ్ మనకి ఇక్కడ ఎంత వచ్చిందంటే పదమూడు వచ్చిందండి. పదమూడుని రెండు భాగాలు చేస్తాము, ఆరున్నర, ఆరున్నరలో అర తీసేస్తాం అన్నమాట. అప్పుడు చంకడౌన్ కూడా ఆరు వస్తుంది. ఆరు చంకడౌన్ నుంచి షోల్డర్ లూజ్ నుంచి చంకడౌన్ వరకు ఇలా గీత కొట్టేసాము. ఇక్కడ ఆర్మ్ హోల్ లూజ్ వస్తుందండి. ఆ రెండింటిని కలిపి ఇప్పుడు చెస్ట్ లూజ్ పెట్టాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి ఎక్కడ పెడుతున్నాం అంటే చ చంక డౌన్ గీత మీద చెస్ట్ లూజ్ పెడుతున్నాం. నాభీ లూజ్ వచ్చేసి హాఫ్ లెంత్ గీత మీద పెడుతున్నాం. బాగా గుర్తుపెట్టుకోండి ఇవి. సీట్ పొడవు మీ గీత మీద వచ్చేసి సీట్ లూజ్ గీత పెడుతున్నాం. సీట్ లూజ్ మార్క్ వచ్చి సీటు పొడవు గీత మీద పెడుతున్నాం.
సీట్ లూజు, సీటు పొడవు గీత మీద, హాఫ్ లెంత్ గీత మీద వచ్చేసి నాభి లూజు. దీనికంటే సీట్ లూజ్ కంటే ఒక అంగుళం పెంచేసి పూర్తి పొడవు లంబు లంబు ఉంటుంది కదా, అది పూర్తి పొడవు గీత మీద పెట్టేసాం. ఇప్పుడు ఒక్కసారి చూసుకోండి, వీటన్నింటిని చెస్ట్ లూజు నాభి లూజుని కలిపాము, నాభి లూజు నుంచి సీట్ లూజుని కలిపాము. తర్వాత వచ్చేసి లంబు వరకు ఇలా గీతలు కొట్టేసాం. తర్వాత వచ్చేసి వీటిని ఖర్చుగా ఒక రెండు అంగుళాలు కానీ ఒక అంగుళం కానీ ఒక ఖర్చు తీసుకొని కొడతాము. సీట్ లూజ్ నుంచి మాత్రం రెండు అంగుళాలు ఖర్చు అక్కర్లేదు, ఒక అర అంగుళం వరకు ఉంచుకుంటే చాలు. అది మనకి సైడు స్లిట్స్ కుట్టడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఎక్కువ అక్కర్లేదు, ఎక్కువ ఉంటే పెద్దగా వస్తుంది. తర్వాత వచ్చేసి వీటికి ఇవి మార్కింగ్ అయిపోయిందండి. ఒకసారి దీన్ని చూడండి, మార్కింగ్ అయితే పూర్తి అయిపోయింది. మనం తీసుకున్న కొలతల ప్రకారం మార్కింగ్ చేసాము. మన ఛానల్ ఎవరికైనా ఉపయోగపడుతుందంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్క మేడ రెండున్నర అంగుళాలు పెట్టుకుంటున్నానండి. మెడ లోతు వచ్చేసి మనకి ఎనిమిది ఉంది, మనం ఎనిమిది తీసుకున్నాం కాబట్టి ఎనిమిది ఉంది ముందు మెడ వెనుక మెడల. దాన్ని ఇలా మార్క్ చేసుకొని ఏవైతే కొలతలు పెట్టుకున్నామో అక్కడ వరకు అలా మార్కింగ్ చేసుకోవాలి మెయిన్. తర్వాత వచ్చేసి ఇలా కర్వ్ స్కేల్ తీసుకొని ఆమ్ రౌండ్ నెక్ రౌండ్ తిప్పుకోవాలండి. ఇలాంటి స్కేళ్ళు బాగా ఉపయోగపడతాయి ఇలా రౌండ్స్ తిప్పేటప్పుడు. ఇలా పూర్తిగా మార్కింగ్ చేసుకున్న తర్వాత దీన్ని కటింగ్లో పెట్టాలి. మళ్ళీ ఒకసారి దాన్ని సరి చూసుకొని కటింగ్ చేయాలి. దీని తర్వాత ప్యాంట్ కటింగ్ కూడా ఉంది, బాటమ్ కటింగ్. ఇవి ఇంట్లో కుట్టుకునే వాళ్ళకి ఎక్కువగా ఉపయోగపడుద్ది అని చెప్పి ఈ ఛానల్ని స్టార్ట్ చేసి పెడుతున్నాము. ఇంట్లో కుట్టుకునే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఇందులో కూడా కొంచెం మనం కుట్టే విధానాలతో పాటుగా బోటిక్ స్టైల్లో కుట్టవచ్చు అనమాట, కుట్టే విధానాలు మార్చుకుంటే.
ఇది మాత్రం మనకి బిగినర్స్ కూడా అర్థం అవ్వాలని అర్థమయ్యే మెథడ్లో డ్రెస్సులు, ఫ్రాకులు స్టార్టింగ్ నుంచి ఉన్నాయన్నమాట. బేసిక్ ఏమీ రాని వాళ్ళ దగ్గర నుంచి బ్లౌజులు కుట్టుకోవచ్చు. మోడల్ బ్లౌజుల వరకు కుట్టేలా మన వీడియోస్ ఉంటున్నాయి. ఎవరికైనా ఉపయోగపడుద్ది అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే మనం ఏ వీడియో పెట్టినా వెంటనే మీ దగ్గరకు వస్తుంది. ఛానల్కి లైక్ చేసి షేర్ చేస్తారనుకుంటున్నా. ఏమైనా అర్థం అవ్వకపోయినా మీరు అడిగిన దాన్ని బట్టి మరలా చెప్తాను. దీన్ని ఇలా కట్ చేసిన తర్వాత ఇలా దేనికి దానికి ఓపెన్ చేసుకోవాలి. నెక్ కూడా ఇప్పుడు కట్ చేయొద్దు అనుకున్నా, కానీ మళ్ళీ మామూలుగానే కుడుతున్నాం కదా, ఏం మోడల్ వేయట్లేదు కదా, రౌండ్ వెనక ముందు సేమ్ రౌండ్ వస్తుంది. అందుకే ఒకసారి మళ్ళీ కట్ చేస్తున్నాను పూర్తిగా అర్థం అవ్వాలని. మళ్ళీ ఇది కుట్టేటప్పుడు మీకు వివరంగా ఇంకా చూపిస్తాను అనమాట. కుట్టిన తర్వాత కూడా ఎలా ఉంటుంది, మనం కుట్టేటప్పుడు ఎలా ఉంటుంది, కుట్టిన తర్వాత ఎలా ఉంటుంది అనే పూర్తి వీడియో మన ఛానల్లో ఉంటుంది. బిగినర్స్కి కానీ ఇంట్లో డ్రెస్సులు కుట్టుకోవాలనుకునే వాళ్ళకి కానీ పూర్తిగా అర్థమయ్యేలా మన ఛానల్లో వీడియోస్ పెడుతున్నాం అన్నమాట. ఇంకా చేతులు మన ఇష్టము. నేనైతే చేతి పొడవు మూడు, చేతి లూజ్ వచ్చేసి పదమూడు ఉంది. పదమూడుని రెండు భాగాలు చేస్తాము, అలా పెడుతున్నాను. చేతుల గురించి పూర్తి డీటెయిల్స్ ఏమి ఇందులో మీకు పెట్టట్లేదు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పూర్తి వీడియోలు చూడండి. ఏవైనా అర్థం కాకపోతే కామెంట్స్ రూపంలో అడిగినా మీకు పూర్తిగా చెప్తాను. మిషన్ లేకుండా టైలరింగ్ నేర్చుకున్న ఉపయోగం లేదు. ముందు ఇంట్లో పాతదో కొత్తదో ఏదో మిషన్ ఉండేలా చూసుకొని టైలరింగ్ నేర్చుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఇంకా మోడల్ ఫ్రాక్లు, మోడల్ డ్రెస్సులు చాలా ఉన్నాయి మన వీడియోలో. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రం చూస్తారని అనుకుంటున్నా. ఉంటాను, బాయ్.